చూస్తున్నాం, మంచు మనోజ్కి మంచు మోహన్ బాబుకి ఏదైతే గొడవ ఉందో ఆ గొడవ అనేది చాలా తీవ్ర తారాస్థాయికి చేరుకుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే తాజాగా చూసుకుంటే సీన్లోకి ఇప్పుడే manchu vishnu కూడా ఎంటర్ అయినట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. చాలా అర్జెంట్గా దుబాయ్ నుంచి తన హైదరాబాద్ ఎయిర్పోర్ట్కి చేరుకున్నట్టు ఇప్పుడే కూడా జల్పల్లి ఫామ్ హౌస్కి manchu vishnu చేరుకున్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే జల్పల్లి ఫామ్ హౌస్ ఏదైతే మోహన్ బాబు ఇల్లు ఉందో ఆ ఇంటి దగ్గర అయితే తీవ్ర ఉధృత పరిస్థితి అయితే చాలా ఎక్కువ శాతం నెలకొందని మనం అయితే చెప్పుకోవచ్చు. దాదాపుగా వంద మంది బౌన్సర్లు, ప్రైవేట్ బౌన్సర్లు అయితే అక్కడ పెట్టుకోవడం జరిగింది. ఇటువైపు నుంచి మెయిన్ గా మంచు మోహన్ బాబుకే కానీ, ఇటువైపు నుంచి చూసుకుంటే మంచు విష్ణుకే కానీ, మంచు మనోజ్కే కానీ, ఇలా మూడు వైపుల నుంచి కూడా ఎవరికి వాళ్ళు ఇండిపెండెంట్ గా ప్రైవేట్ బౌన్సర్లు అయితే తెప్పించుకొని అక్కడ ఒక గొడవ అక్కడ ఒక గొడవ వాతావరణం అనేది చోటు చేసుకునే విధంగా కొంత పరిస్థితులు అయితే ఉద్రిక్తంగా ఉన్నాయని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఆల్రెడీ manchu manoj అయితే తన బౌన్సర్లతో మాట్లాడడానికి అయితే మంచు మోహన్ బాబు ఇంటికి వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడ పోలీసులకి ఆల్రెడీ మంచు మనోజ్ మీద మోహన్ బాబు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, మోహన్ బాబు మీద manchu manoj కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అయితే తండ్రి కొడుకులు ఇరువురు మీద ఒకరి మీద ఒకరు కంప్లైంట్ ఇచ్చుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో కీలకంగా చూసుకుంటే పోలీసులు మాత్రం పక్కాగా మోహన్ బాబుకి సపోర్ట్ చేస్తున్నట్టు కొంత సమాచారం అయితే కనబడుతుంది. కొద్దిసేపటి కిందటే manchu manoj అయితే అసలు ఏం జరిగింది అనేటట్టు ప్రతి ఒక్కటి కూడా మీడియాకు వివరించడం జరిగింది. ఈ నేపథ్యంలో పోలీసులందరూ కూడా మోహన్ బాబుకి సపోర్ట్ చేస్తున్నారు. ఇక్కడ నేను ఒక బాధితుడున్నాను, నేను కూడా కంప్లైంట్ ఇచ్చాను, నాకు కూడా న్యాయం చేయవలసిన అవసరం ఉంది లేదా అనేటట్టు పోలీసులు అయితే వ్యవహరించట్లేదు. ఖచ్చితంగా ఈ నేపథ్యంలో నేను ఎంతవరకైనా వెళ్తాను, ఎంతమంది పెద్ద వ్యక్తులతో నేను కలిసి మాట్లాడి ఖచ్చితంగా నాకు రావాల్సిన దాన్ని నేనైతే కొట్లాడి తెచ్చుకుంటాను అనేటట్టు manchu manoj అయితే చాలా గట్టిగా సవాల్ చేయడం జరిగింది. మరి మరి ఈ నేపథ్యంలో చూసుకుంటే manchu vishnu కూడా ఖచ్చితంగా ఆల్రెడీ గతంలో చూసుకుంటే మంచు విష్ణుకి మంచు మనోజ్కి చాలా పెద్ద ఎత్తున గొడవ జరగడం, manchu vishnu manchu manoj మీద గొడవకు దిగడం, తనని దాడి చేయడం కూడా జరిగింది. ఇప్పుడు మొన్న కూడా mohan babu manchu manoj మీద దాడి చేయడం జరిగింది. రెండు సార్లు అయితే manchu manoj పై దాడి జరగడం జరిగింది. ఇప్పుడు manchu vishnu కూడా సడన్ గా దుబాయ్ నుంచి హైదరాబాద్కి రావడం, ఇక్కడ జల్పల్లికి సంబంధించిన మోహన్ బాబు ఇల్లు ఏదైతే ఉందో అక్కడికి రావడం జరుగుతుంది. మరి ఖచ్చితంగా మంచు మోహన్ బాబుకి మంచు మరి ఖచ్చితంగా మంచు విష్ణుకి మంచు మనోజ్కి ఖచ్చితంగా గొడవ జరిగే అవకాశం ఉందా? మరి ఈ నేపథ్యంలో ఎవరు తలపడతారు, ఎవరికి ఏం కలిసి వస్తుంది అనేది మనం అయితే చూడాలి. ఇక్కడ కీలకంగా చూసుకుంటే ఇదంతా కూడా ఆస్తుల వివాదం వల్లే జరుగుతుంది. మంచు మనోజ్కి రావాల్సిన వాటా ఏదైతే ఉందో manchu manoj అనే వ్యక్తి మోహన్ బాబు రెండో భార్యకు పుట్టిన బిడ్డ కాబట్టి కొంత దూరం పెడుతున్నట్టు, తనకి ఆస్తుల్లో కొంత వాటా తగ్గినట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే కీలకంగా చూసుకుంటే మంచు మనోజ్ని దూరంగా పెట్టి ఆ ఆస్తులు వివాదాలు ఏవైతే ఉన్నాయో దానివల్ల గొడవలు జరుగుతున్నాయి అన్నట్టు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. కానీ మోహన్ బాబు మీడియా ముఖంగా వచ్చి కుటుంబంలో ఎలాంటి తగాదాలు అనేవి సహజమే, ఇవి పెద్ద ఎత్తున మీడియాలో ఇష్టానుసారంగా ప్రచారం చేస్తున్నారు అన్నట్టు మీడియా మీద దుమ్మెత్తిపోయడం జరిగింది. ఇక్కడ కీలకంగా చూసుకుంటే manchu manoj అయితే నాకు అన్యాయం జరిగింది కాబట్టి నేను ప్రశ్నిస్తున్నాను అనేటట్టు ఆయన చెప్పడం జరిగింది. మరి ఇటువైపు ఆ మరి ఇక్కడ చూసుకుంటే ఇరువురులో ఎవరి వైపు న్యాయం ఉందనేది మనం అయితే చూడాలి. ఏవే ఏదేమైనా కానీ మంచు ఫ్యామిలీలో మాత్రం చాలా తీవ్ర స్థాయికి ఏదేమైనా కానీ మంచు ఫ్యామిలీలో ఈ గొడవలు అనేవి ఏవైతే ఉన్నాయో చాలా తీవ్ర తారాస్థాయికి చేరినాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మరి మంచు మనోజ్కి న్యాయం జరుగుద్దా లేదా, ఖచ్చితంగా మంచు మనోజ్కి రావాల్సిన వాటాయి కానీ తన మీద దాడి జరిగింది ఏదైతే ఉందో దానికి తగిన న్యాయం ఏదైతే ఉందో ఖచ్చితంగా జరుగుద్దా లేదని చూడాలి. కానీ ఇక్కడ మంచు ఇక్కడ మంచు మనోజ్ అయితే మాత్రం ఖచ్చితంగా ఎంత దూరమైనా వెళ్తానని చెప్పి ఒక సవాల్ చేయడం జరిగింది. ఇటు manchu vishnu కూడా చాలా తీవ్ర స్థాయిలో విరుచుకుపడుతున్నట్టు ఆల్రెడీ మనం చూసాం. గతంలో జరిగిన గొడవల నేపథ్యంలో ఏం జరుగుతుంది అనేటట్టు చాలా తీవ్ర ఉద్రిక్త స్థాయి జరుగుతుంది. ఆల్రెడీ పోలీసులు కూడా చాలా పెద్ద ఎత్తున అక్కడ మోహరించడం జరిగింది. మరి మంచు ఫ్యామిలీలో ఈ కుటుంబ కలహాలు ఏవైతే ఉన్నాయో ఇవి ఎంతవరకు వెళ్తాయి, ఏం జరుగుద్ది అనేది మనమైతే ఎదురు చూడాలి.